వంటగదిలో ఇది కింద పడిందా? laxmi మహర్దశ మొదలైనట్లే. మన ఇంట్లో ముఖ్యమైన గది ఏది అంటే మనం టక్కున చెప్పేది వంట గది అనే. ఎందుకంటే హిందువులకు ఆ గది దైవ సమానం. ఆ గదిలో వంట కోసం మంట వెలిగిస్తాం, అంటే అగ్ని ఉంటుంది. అలాగే నీరు, గాలి, భూమి, ఆకాశం అన్నింటితోనూ వంటగదికి సంబంధం ఉంటుంది. అందుకే చాలా మంది ఈ గదిలోనే ఓ మూల పూజ గదిని కూడా నిర్మించుకుంటారు. ఈ వంటగదిలో ఏం జరిగినా అది కుటుంబం మొత్తంపై ప్రభావం చూపుతుంది అని పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా ఒకటి కింద పడితే మంచి జరుగుతుంది. అందేంటో తెలుసుకుందాం. వాస్తు నిపుణులు కూడా వంట గదిపై ఎక్కువగా ఫోకస్ పెడతారు. ఏదైనా ఇంట్లో వాస్తు దోషం ఉంది అంటే ముందుగా వారు వంట గదిని పరిశీలిస్తారు. ఎందుకంటే పంచభూతాలకు నిలయమైన కిచెన్లో అన్నీ సక్రమంగా ఉండాలి. నీటిని వదిలే ట్యాప్, గ్యాస్ ఇచ్చే పైప్, పోపులను ఉంచే ప్రదేశం, ఉప్పును ఉంచే ప్లేస్, కూరగాయల్ని తరిగే ప్రదేశం, ఇలా కిచెన్లో ఏది ఎక్కడ ఉండాలో వాస్తు నిపుణులు పక్కాగా చెబుతున్నారు. అందువల్ల వంటగదిలో వస్తువులకు ప్రత్యేక ప్రాధాన్యం ఉంటుంది. కిచెన్లో కొబ్బరి చిప్ప కింద పడితే చాలా మంచిది అని పండితులు చెబుతున్నారు. అసలు కిచెన్లోకి కొబ్బరి చిప్ప రావాలంటే ఒకటి పూజ గదిలో కొబ్బరికాయతో పూజ చేసి ఉండాలి, లేదా కొబ్బరికాయతో వంట గదిలో కొబ్బరి చట్నీ చేసుకుని ఉండాలి. ఇలా ఏదైనా జరిగినప్పుడే కొబ్బరి చిప్ప వంట గదిలోకి వస్తుంది. అది కింద పడితే చాలా మంచి సంకేతం అని భారతీయ సంస్కృతిలో ముఖ్యంగా తెలుగువారు బాగా నమ్ముతున్నారు. దీనికి గల ఆధ్యాత్మిక కారణాలు తెలుసుకుందాం. కొబ్బరికాయను హిందూ సంప్రదాయంలో పవిత్రమైనదిగా భావిస్తారు. అందుకే దీన్ని పూజలు, శుభకార్యాలలో ఉపయోగిస్తారు. ఎందుకంటే ఇది సమృద్ధి, శాంతి, దైవ ఆశీస్సులను అందిస్తుంది అని భావిస్తారు. కొబ్బరికాయకి ఉండే గట్టి బయటి పొర కుటుంబ రక్షణను సూచిస్తుంది. లోపలి తెల్లని కొబ్బరి స్వచ్ఛతను సూచిస్తుంది. కొబ్బరి నీటిని పవిత్ర జలంగా భావిస్తారు. అలాంటిది వంటగదిలో కొబ్బరి చిప్ప జారి పడిపోతే దానికి ప్రత్యేకమైన అర్థం ఉంటుందని పండితులు చెబుతున్నారు. పండితుల ప్రకారం కొబ్బరి చిప్ప కింద పడటం అనేది ఆర్థిక లాభాన్ని లేదా ఊహించని ధన ప్రవాహాన్ని సూచిస్తుంది. కొందరు దీనిని ఇంట్లో సంపద పెరుగుదలకు సంకేతంగా భావిస్తున్నారు. మరికొందరు ఇది శుభవార్తలు రావడానికి సూచన అని అంటున్నారు. లక్ష్మీదేవి ఇంట కొలువుండేందుకు వచ్చే ముందు ఇలా కొబ్బరి చిప్ప కింద పడుతుందని అంటున్నారు. కొంతమంది కావాలని కొబ్బరి చిప్ప కింద పడేలా ఉంచాలనుకోవచ్చు.
అది సరైన తీరు కాదు. అలా చేయకూడదు. బలవంతంగా చిప్ప కింద పడకూడదు. అది అనాలోచితంగా, అనుకోకుండా పడాలి. అంటే మీరు కొబ్బరికాయను చట్నీ కోసం పగలగొడుతూ ఉంటే అనుకోకుండా చిప్ప కింద పడాలి. లేదా మీరు కొబ్బరి చిప్పను ఒక చోట ఉంచితే గాలికో లేక మరేదైనా వస్తువును కదుపుతున్నప్పుడు అనుకోకుండా ఆ చిప్ప కింద పడితే అది దైవ సంకేతంగా భావించాలి అని పండితులు సూచిస్తున్నారు. కొబ్బరి చిప్ప కింద పడిన సమయం, ఆ తర్వాత దాని స్థితి, ఇంటి యజమాని జాతకం ఆధారంగా ఈ సంకేతం ఫలితాలు మారుతూ ఉంటాయని పండితులు చెబుతున్నారు. అంటే అందరికీ ఒకే రకమైన ఫలితాలు ఉండవు. ఉదాహరణకు ఉదయం లేదా సాయంత్రం సమయంలో కొబ్బరి చిప్ప కింద పడితే అది శుభ సంకేతంగా భావిస్తారు. రాత్రి సమయంలో పడితే ఆ ఇంట్లో వారు అప్రమత్తంగా ఉండాలి. అది వారిని అలర్ట్ చేసే సంకేతం. ఎందుకంటే రాత్రివేళ లక్ష్మీదేవికి నిద్రాభంగం కలగకూడదు. చిప్ప కింద పడితే నిద్రాభంగం అయ్యి అమ్మవారికి ఆగ్రహం రావచ్చు. కొన్నిసార్లు వంటగదిలో మీరు కొబ్బరికాయ కొడుతున్నప్పుడు అనుకోకుండా చిప్ప కింద పడి అందులో కొబ్బరి ఊడి వస్తే అది అత్యంత శుభ సంకేతంగా చెబుతున్నారు. అది కుటుంబంలో ఐక్యత, సమృద్ధిని సూచిస్తుందని అంటున్నారు. అందువల్ల కొబ్బరికాయను, కొబ్బరి చిప్పను గమనిస్తూ ఉండాలి. అది గాని కింద పడితే ఇక అప్పటి నుంచి ఇంట్లో రాబోయే మంచి మార్పులను తెలుసుకుంటే అది కుటుంబ సభ్యులకు మేలు చేస్తుంది. ఆ ఇంట్లో వారంతా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఆనందంగా ఉండగలరు. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.